ముఖ్యమంత్రి గారు, నిన్ను ఎవరు కోయకుండా తెలంగాణ ప్రజలం మేం చూస్తాం, కానీ మీరు అభివృద్ధి ఎలా చేయాలో దాని మీద దృష్టి పెట్టండి. మీరు కేసీఆర్ గారిని ఎంత తిడతా ఉంటే అంత మీ పరిపాలన ఫెయిల్ అయ్యే అవకాశం ఉన్నది. ఆ కామన్ సెన్స్, ఆ లాజిక్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలుస్తలేదు. ఎంతసేపు అవతలి వ్యక్తిని తిట్టి ఇమేజ్ పెంచుకోవాలని చూస్తున్నాడు, కానీ అవతలి వ్యక్తి మీద నిందలేసి తన అసమర్థతను కప్పిపుచ్చుకోవాలని చూస్తున్నాడు. కానీ తన వైఫల్యానికి కారణాలేంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ విఫలమవుతుంది, ఏ విషయంలో ప్రజల నుండి వ్యతిరేకత వస్తున్నది అని ఆలోచించడంలో ఈ రాష్ట్ర సర్కారు ఏ మాత్రం చిత్తశుద్ధితోటి లేదు. ముఖ్యమంత్రి గారే అట్టున్నారంటే డూడు బసవన్నలాగా మంత్రివర్గం అట్నే ఉన్నది. మంత్రివర్గం అట్నే ఉన్నదంటే మరి వాళ్ళ స్ట్రాటజిస్టు సునూల్ కొనుగోలు ఆయన ఏం చేస్తాడో తెలుస్తలేదు. వీళ్ళంత తిట్టున్నారంటే ఆ ఢిల్లీలో ఉన్న వాళ్ళు వాళ్ళు మొద్దు నిద్రలో ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మేమంత పాపాత్ములం కాదు, నిన్ను ప్రాణాలతోటే కోసుకొని తినే అంత మూర్ఖులం కాదు. నువ్వు మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చకున్నా, మమ్మల్ని హింసించినా, మా మీద దాడులు చేపించినా, మా మీద అక్రమ అక్రమ కేసులు పెట్టించినా, మమ్మల్ని అనేక రకాలుగా టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టాలనుకుంటున్నా కూడా మేము మిమ్మల్ని మా ముఖ్యమంత్రి గారిగా లాగానే చూస్తున్నాం, అట్లనే గౌరవిస్తున్నాం. కాబట్టి నిన్ను కోసుకునే పని మాకు అవసరం లేదు, నిన్ను కోసుకొని వండుకునే అవసరం కూడా మాకు లేదు. మనిషి మాంసాన్ని మనిషి తిన్న దాఖలాలు తెలంగాణలో లేవు. కాబట్టి నువ్వు ఏదో భావోద్వేగపూరితమం పూరితంగా ఈ నీ కార్యకర్తలను నమ్మించవచ్చు, కానీ అయ్యో మా లీడరు ఆఖరికి తనను కూడా తాను కోసుకొని తన మాంసం కూడా ఈ రాష్ట్ర ప్రజలకే పెడతాడని అన్నాడంటే ఎంతటి ఉత్తముడు, ఎంతటి మహాత్ముడు, ఎంతటి మహనీయుడు అని నీ కార్యకర్తలు జబ్బలు జరుచుకోవచ్చు. కానీ నీ మాటలలో అసమర్థతే కనబడుతున్నది, నీ మాటలలో నీ ఫెయిల్యూరే కనబడుతున్నది. కాబట్టి నిన్ను కోసుకొని తినవలసిన పని మాకు అవసరం లేదు.